హైదరాబాద్ జిల్లా తాండూరు పట్టణం జూనియర్ కళాశాలలో ఈకో ఫామ్ సొసైటీ ఆధ్వర్యంలో నేడు ఉదయం కళాశాల విద్యార్థులకు విదేశీ కల్పు మొక్కల నిర్మూలన అవగాహన కార్యక్రమం కొనసాగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తాండూరు డిఎస్పి బాలకృష్ణారెడ్డి తాండూరు రేంజ్ అటవీ అధికారి శ్రీదేవి జూనియర్ కళాశాల ఇన్ఛార్జి ప్రిన్సిపల్ బత్తుల మల్లయ్య అలాగే తాండూరు బార్ కౌన్సిల్ సీనియర్ న్యాయవాదులు చంద్రశేఖర్ జిలాని మరియు సభ్యులు హాజరయ్యారు అంతకుముందు విదేశీ కలుపు మొక్కలను తరిమి కొట్టాలంటూ విద్యార్థుల చేత సామాజిక కార్యకర్త మెట్టు సాయి సంపత్ కుమార్ పట్టణంలో ర్యాలీ నిర్వహించారు అనంతరం కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో విద్యార్థులను ఉద్దేశిస్తూ ముఖ్య అతిథులు ప్రసంగించారు విదేశీ కల్పు మొక్కల వలన ప్రజలకు కలిగే దుష్ప్రభావాలను చక్కగా వివరించారు విదేశీ కలుపు మొక్కలతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారని వాటిని తొలగిస్తేనే దేశం రైతులు బాగుపడతారని మెట్టు సాయి సంపత్ కుమార్ పేర్కొన్నారు అనంతరం కళాశాల ప్రాంగణంలో మొలకెత్తిన విదేశీ కల్ప మొక్కలను ముఖ్య అతిథులు ఉపాధ్యాయులు విద్యార్థులు తొలగించారు ఇలాంటి సామాజిక సాంఘిక దురాచారాల గురించి కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి అనేక గత కార్యక్రమాలు ఏమన్నా కూడా మా కళాశాల విద్యార్థులతో అదేవిధంగా ఈరోజు కార్యక్రమాన్ని చాలా చక్కగా పిల్లలకు ప్రయోజనటువంటి అంశాన్ని చెప్పారు పెద్ద దగ్గర స్టేజ్ మీద మరి తాలూకా స్థాయి అధికారులు ఉన్నారు కాబట్టి మా ఒక రిక్వెస్ట్ సార్ ఇలాంటి సామాజిక సాంఘిక దురాచారం గురించి కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి అనేక వెంటబెట్టడానికి కావాలనేటువంటి కార్యక్రమాలు ఏమన్నా కూడా మా కళాశాల విద్యార్థులకు అదే ఊర్లో కూడా గమనించండి కుక్కలు బాగా విభిన్నంగా ఉంటాయి చిన్నపిల్లలు ఉంటే అక్కడ కరవడం చేయడం అవి చేస్తుంటాయి వీళ్ళు ఇంటి వాళ్ళు చుట్టుపక్కల కాలనీ వాళ్ళు గల్లీ వాళ్ళు ఏమంటారంటే కుక్కలు బెడ్డ ఎక్కువ అది ఏం చెప్పేసి మనం పట్టుకొని దూరం ఎక్కడో విడుస్తారు అప్పుడు ఏమైందో తెలుసా పక్కన ఉన్న గల్లీలో లేకపోతే వేరే ఊర్లో ఉన్న కుక్కలు మళ్ళీ వచ్చి అదే ప్రాబ్లం మళ్ళీ క్రియేట్ చేస్తారు సో ఇన్వేజ్ ఎలిమెంట్స్ ఈ అయితే విదేశీ కలుపు మొక్కలు ఉన్నాయి కదా వాటిని తీస్తాం తీసినాక ఇమీడియట్గా పనికొచ్చే మొక్కల్ని నాటాలి అది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఈరోజు చంద్రశేఖర్ గారు చాలా మంచి సబ్జెక్ట్ మీద పూర్తి పూర్తి అవగాహనతో మనల్ని ఎడ్యుకేట్ చేస్తారు రెడ్డి గారు ప్రిన్సిపల్ గారు మొత్తానికి ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ కవర్ చేస్తాము ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఏంటి అంటే మీరందరూ కూడా కలిసికట్టుగా సమూహంగా ఈ విదేశీ కలుపు ఏదైతే ఉందో వాటిని గ్లౌజ్ సప్లై చేస్తాం మీకు ఆ గ్లౌజ్ వేసుకొని స్వచ్ఛందంగా మనము సిద్ధం చేస్తూ అలాంటి మొక్కలు మన తల్లిదండ్రులు చేసినటువంటి క్షేత్రంలో వ్యవసాయ క్షేత్రంలో ఉండకుండా వాళ్ళకు కూడా మీరు మీకు తోచిన విధంగా వాళ్ళకు సలహా ఇస్తారు కార్యక్రమం ఏర్పాటు చేశారు కాబట్టి ఇంటి కార్యక్రమానికి పెద్దలు మాన్యుల డిఎస్పి గారు ఫారెస్ట్ ఆఫీసర్ న్యాయశాఖ నుంచి వచ్చే వారు రావడం కూడా మనందరితో అందరితో పాలు పంచుకోవడం మన అదృష్టం అలాంటి పెద్దలు సూచించేటటువంటి విషయాల్ని శ్రద్ధగా విని ఆ విషయాలను జ్ఞాపకం పెట్టుకొని మన తల్లిదండ్రులు కూడా ఆ విషయాలను తెలిపి ఈ ప్రాంత మరి ప్రపంచానికి తిండి పెట్టేటటువంటి దేశం మనది ప్రపంచానికి ఎన్నో ఆహార ధాన్యాలు ఎగుమతి చేస్తాం మరింత నాణ్యమైనటువంటి వ్యవసాయ రంగం నుంచి మన ప్రపంచానికి అన్నాన్నిచ్చేటటువంటి దేశం ఎదగాలి కాబట్టి ఆ దిశగా మనందరికీ అలాంటి విజ్ఞానం ప్రసాదించాలని కోరుకుంటూ పెద్ద కార్యక్రమం నిర్వహించాల్సిందిగా కోరుకుంటున్నారు మా పిల్లల మీరు అది జ్మిస్తూ మళ్ళీ మళ్ళీ ప్రోగ్రాం గురించి వాళ్ళ వాళ్ళకి అనసత్వాన్ని ప్రోగొట్టినట్లు మనందరం అందరం గుర్తుంటాం అది మా పిల్లలకు మీ యొక్క సహాయ సాధనాలు ఎన్నప్పుడు ఉన్నారని సభామగ్రంగా కోరుకుంటూ అది ఇప్పుడు అధువయ మిత్రులకి నమస్కారము ఈరోజు మనకొక దిస్ ఇస్ అ గుడ్ ప్రోగ్రామ్ ఇప్పుడు ఒక ఎన్జిఓ నుంచి మనకి ఆర్గనైజ్ ఆర్గనైజ్ చేసిన ఈ ప్రోగ్రామ్ అనేది చాలా అవసరమైన అండ్ మీకు ఫ్యూచర్ లో ఉపయోగపడే సబ్జెక్ట్ ఇన్వేజివ్ ఎలియన్ స్పీషిస్ అంటే విచ్ ఆర్ నాట్ నేటివ్ అంటే ఏదైతే మన మన దేశంలో కానీ మన ప్రాంతంలో కానీ స్పీషీస్ ఉంటుందో దాని అవుట్ సైడ్ నుంచి ఇంట్రడ్యూస్ అయిన దాన్ని ఇన్వేజివ్ అంటే అది ఇక్కడ ఇక్కడ వచ్చి చాలా డ్రాస్టిక్ గా స్ప్రెడ్ అయిపోతుంది సో ఇవి మనకి చాలా ఎంత ప్రాబ్లం క్రియేట్ చేస్తే అంటే యాజ్ ఫారెస్ట్ ఆఫీసర్ వీ హేస్డ్ సో మెనీ ప్రాబ్లమ్స్ రిగార్డింగ్ దిస్ ఇన్వెజ్లియన్ స్పీషిస్ లైక్ మీకు అందరికి తెలుసు ఎక్కడైతే హ్యూమన్ మూమెంట్ ఉంటుందో లైక్ మనకి కేటల్ కానీ ఇవన్నీ తిరిగిన చోట్ల అసలు ఆ అసలు మొత్తం స్ప్రెడ్ అయిపోయింది ఏ చెట్లు పెట్టినా కూడా ఏవైతే నేటివ్ చెట్లు ఉంటాయో అవే పెడతాం యాక్చువల్ కానీ అవి పెరగాలంటే దానికి ఒక మనకి సాయిల్ నుంచి వచ్చే ఈ మెటీరియల్ కావాలి కదా అదంతా కూడా పక్కన ఉన్న ఈ వీడ్స్ ద్వారా అవి తీసుకొని ఏవైతే మనకి న్యూట్రియన్స్ మన ప్లాంట్ కి కావాలో అవంతా కూడా పక్కవాటి తీసుకోవడం వల్ల దీని ఎదుగుదల కూడా ఆగిపోయే పరిస్థితులు ఏర్పడతాయి అట్లానే స్పెషల్గా ఇంకా అగ్రికల్చర్ ఫీల్డ్ అగ్రికల్చర్ ఫీల్డ్ మనము లైక్ మనం అన్ని వేస్తా ఉంటాం చూస్తున్నారు కదా మీరు ఇక్కడ పప్పు దినుసులు అవన్నీ వేసుకుంటాం ఆ పొలంలో వేరే వచ్చినాయి అంటే ఇది ఇది వీధి ఎదుగుదల చాలా వరకు గడల్ అయితే సో ఈ మనము ఇది ఆపాలి అంటే ేట్ చేయడం ఒక్కటే సరైన మార్గం ఎన్ని మందులు కొట్టినా కూడా ఇప్పుడు ఒక మందు కొడితే ఆ స్పీషిస్ కోసం వేరే వీడ్స్ కోసం మందు కొడితే ఇట్ ఎఫెక్ట్ ఫుడ్ వాట్ వీ కన్సూమ్ ఎందుకంటే ఇప్పుడు మన రైస్ ఉంది రైస్ కి వీడిపోవాలని మనం కొట్టినప్పుడు ఆ న్యూట్రియన్స్ అంతా లోకి వెళ్తుంది మళ్ళీ దాన్ని దాని ఎఫెక్ట్ మళ్ళీ దాని మనం తినే ఆహారం పైన కూడా ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ మూసీ నది ప్రవాహం ఉంది దాంట్లో అంత కాలుష్యం వ్యర్థ పదార్థాలన్నీ వచ్చేస్తారు తెలుసు కదా ఇప్పుడు మనం తింటున్న మూసి ప్రవాహంలో పెరిగిన పలకూర కానీ వెజిటబుల్స్ కానీ దాంట్లో నైట్రేట్ కంటెంట్ ఎక్కువ ఉన్నాయని ఈ అగ్రికల్చర్ రీసెర్చ్ వాళ్ళే వన్ ఆఫ్ ఇన్ అవర్ వన్ ఆఫ్ అవర్ ప్రోగ్రామ్స్ దే హావ్ టు నైట్రేట్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల అది మన బాడీలో ఉన్న ని డామేజ్ కాబట్టి ఇప్పుడు ఇది చేయాలి అంటే మనం దాని రేడికేషన్ మార్గాలు ఒక్కటే తెలుసుకోవడమే సరి అయిన మార్గం ఈ ప్రోగ్రామ్ చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్యూచర్ జనరేషన్స్ మీరు కాబట్టి ఈ ప్రోగ్రాంలో కరెక్ట్గా తెలుసుకొని అవి మీ అగ్రికల్చర్ ఫీల్డ్స్లో కానీ ఫ్యూచర్ ఫీల్డ్స్లో కానీ మీరు ఉపయోగించుకోవచ్చు అని థ్యాంక్ యూ ప్యానల్ అడ్వకేట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను అయితే ఈకో ఫామ్ అవేర్నెస్ ఫామ్ కమ్యూనిటీ ఇరాడికేషన్ ప్రోగ్రామ్ ఆఫ్ ఇన్సివ్ ఏలియన్ వీడ్స్ ఇన్ తెలంగాణ దిస్ ఇస్ ద కాన్సెప్ట్ ఆఫ్ దిస్ ప్రోగ్రామ్ వాట్ డస్ ఇట్ మీన్ అబౌట్ అవేర్నెస్ అవేర్నెస్ అంటే మనకి అవగాహన అంటే సామాజికంగా నిర్మూలన ప్రోగ్రామ్ ఆఫ్ ఇన్వ్యాసివ్ ఏలియన్ వీడ్స్ ఇన్వ్యాసివ్ ఏలియన్ వీడ్స్ అంటే సాధారణంగా మనకు పనికొచ్చే మొక్కల పైన తలుపు మొక్కలు ఏదైతే వాటి ఆక్రమించుకుంటాయో వాటిని కమ్యూనిటీ ఇరడ్యుకేషన్ ద్వారా ఎలా తొలగించాలి వాటి వల్ల మనకు కలిగే ముప్పు ఏంది అనేది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం అయితే సాధారణంగా ఇక్కడ కూర్చున్న విద్యార్థులందరూ కూడా గ్రామీణ ప్రాంతం నుండి గ్రామీణ వాతావరణం నుండి వచ్చిన వాళ్ళే ఉంటారు మనకందరికీ కూడా వ్యవసాయము వ్యవసాయ అనుబంధ రంగాల్లో అందరికీ అనుభవం ఉంది మన నాన్నలు వాళ్ళు చేస్తుండగా మీరు చూస్తుంటారు సాధారణంగా ఈ కలుపు మొక్కల గురించి కూడా మీకు అవగాహన కలిగి ఉంటుంది ముఖ్యంగా మనకి గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఇక్కడ కూడా ఇక మీ పక్కనే ఉన్న పాతీన్యం ఏదైతే కాంగ్రెస్ గ్రాస్ అంటారు ఇట్ ఈస్ ఎ ఏలియన్ వీడ్ అంటాం ఏలియన్ వీడ్ అంటే ఇట్ ఈస్ జనరలీ ఇది మనకు నైన్టీన్ సిక్స్టీస్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్టీ మధ్యలో బ్రెజిల్ నుండి వచ్చిన గోధుమల ద్వారా అంటే గోధుమలు అక్కడ నుండి దిగుమతి చేసుకున్నప్పుడు దాంతో పాటుగా ఆ విత్తనంతో పాటు ఈ విత్తనం ఇక్కడికి ఇండియాకి వచ్చింది ఇట్ ఈస్ అన్ ఏలియన్ వీడ్ అంటాం ఏలియన్ అంటే వేరే ప్రాంతం నుండి ఇక్కడ ప్రాంతానికి వచ్చి ఇక్కడ తన యొక్క స్పేస్ ని ఆక్యుపై చేసి మనకు నిల్వనీయడం లేకుండా చేయడం అనేది ఒక ఏలియన్ అంటే మనని విధ్వంసం క్రియేట్ చేస్తుంది వేరే గ్రామం ఇప్పుడు జనరల్ గా మనం మీకు ఏలియన్ అంటే ఒక పదము సైన్స్ లో వాడుతూ ఉంటారు ఏలియన్ అంటే ఏంది గ్రహాంతర వాసి అని అంటాం గ్రహాంతర వాసి అంటే వేరే గ్రామం నుండి ఇక్కడ గ్రహానికి వచ్చిన వాళ్ళని ఏలియన్స్ అని పిలుస్తాం సేమ్ వీడిలో కూడా ఈ కలుపు మొక్కల్లో కూడా వేరే దేశాల నుండి అంటే మనకు ఆహార దిగుమతులతో సాధారణంగా ఈ వీడ్స్ ఏలియన్ వీడ్స్లోకి వస్తుంటాయి సో ఇవి పార్థీనియం అనేది మీకు పక్కనే ఉంది ఒక చిన్న మొక్కలు పువ్వు మొక్కలా కనిపిస్తుంది ఇట్ ఈస్ అ వెరీ హార్మ్ఫుల్ దాన్ని ఎలా నిర్మూలించాలి మనకి కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏందనేది ఈ ప్రా ఈ యొక్క ప్రోగ్రాం ఉద్దేశం కాబట్టి దానిని సింపుల్గా మనము మనము మన ఫాదర్స్ మన పేరెంట్స్ వాళ్ళు అగ్రికల్చర్లో కూడా అది చాలా భారీ ఎత్తున మనకి నష్టం చేస్తూ ఉంటుంటుంది పంటల్లో ముఖ్యంగా పంట దిగుబడిలో నాణ్యతలో అన్నిట్లో కూడా వాటర్తో అదే కాకుండా మనకు సాయిల్ ఏదైతే మేనేజ్మెంట్ ఉంటుందో న్యూట్రియం మొక్కలకు అందాల్సిన లో కూడా అది విపరీతంగా పోటీపడి మనకి చాలా నష్టం కలుగుతుంది దాన్ని సాధారణంగా ఇరాడికేట్ చేయడానికి మనం ఒక ప్రధాన ఆయుధంగా ఏంటంటే వీడిసైట్స్ అంటే గట్టి కలుపు మందు మందులు వాడుతూ ఉంటాం దానివల్ల చాలా హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఉంటాయి జనరల్గా మేజర్గా మనకు గ్లైఫోసైట్ అనేది ఒక మందు వాడే అది ఈ మధ్యలో మన రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానమైన హైకోర్టు దానిపైన దాన్ని నిషేధిస్తూ అది క్యాన్సర్కి దారి తీసే ఒక తీవ్రకమైన మందు కాబట్టి రైతులకు విపరీతమైన ఆరోగ్యకరమైన నష్టం జరుగుతుందని దాన్ని మనం నిషేధించబడింది ఇప్పుడు అది గ్లైఫోసైట్ అనేది మన తెలంగాణ ప్రాంతాల్లో అమ్మకం కానీ కొనడం కానీ నిషేధం అది అమ్మరు కూడా మరి అది ఎలా పోవాలి మరి దానివల్ల మనము మందులైతే లేవు చంపడానికి మళ్ళీ ఏంది ఒకటే మార్గం ఏంటంటే కమ్యూనిటీ ఇరాడికేషన్ ద మెయిన్ బేసిక్ కాన్సెప్ట్ ఆఫ్ దిస్ ప్రోగ్రామ్ ఇస్ ది కమ్యూనిటీ ఇరాడికేషన్ కమ్యూనిటీ అంటే ఒకరినొకరు చేయి చేయి కలపాలి కలుపు మొక్కలను నివారించాలి అలాగే ఈ పార్తీన్యం ఒకటే కాదు చాలా కలుపు మొక్కలు కూడా మనకి ఆరోగ్యకరమైన సమస్యలతో పాటుగా మనకు పంటల్లో చాలా నష్టాన్ని క్రియేట్ చేస్తారు ప్రతి పంట పైన ఈ కలుపు మొక్కల దాడి అనేది విపరీతంగా ఉంటుంది వాటిని కొన్ని ఏలియన్ సాధారణంగా చాలా కలుపు మొక్కలు కూడా మనకు ఆహార పదార్థాల్లో ఆహార దినుసులు ఆహార ఏదైతే ఉత్పత్తులు వస్తుంటాయో వేరే దేశం నుండి మన దేశానికి వచ్చినవే కాబట్టి దాంట్లో ముఖ్యమైనది ఈ పార్థీన్యం ఒక్క మొక్క ఒక్క పువ్వు ఈ పార్థిన్యం యొక్క పువ్వు లక్షల యొక్క బీజాలను క్రియేట్ చేస్తుంది అంటే అది ఒక చెట్టు ఇక్కడ అనుకోండి ఆ చెట్టు యొక్క ఆ యొక్క సీడ్స్ ఎంత ఉంటాయంటే సమ్ లాక్స్ ఆఫ్ సీడ్స్ అన్నాడు సో దాన్ని మనం కమ్యూనిటీ ఇరాడికేషన్ ద్వారా అంటే మీరందరూ కూడా మీరు కూడా ఎక్కడైనా ముఖం అనిపించింది అనుకోండి జనరలీ వాట్ యు డూ జస్ట్ ఇరాడికేట్ దా జస్ట్ దాన్ని ముఖం తీసి కింద వాడేస్తే పీకేస్తే సరిపోతుంది సో దిస్ హాస్ టు బి డన్ బై ది అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఓన్లీ మీకు ఎవరు ఎక్కడ కూడా ఎక్కడ ఏ సబ్జెక్ట్లో కానీ మీ క్లాస్ రూమ్లో ఇవన్నీ చెప్పరు ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయడం వల్ల ఈ దశ మీకు మీ పరిసరాలను శుభ్రం చేసుకోవడం మీ పరిసరాల ఆహార పదార్థాలపైన అవగాహన కల్పించడం అనేది ఇట్స్ ఎ గుడ్ కాన్సెప్ట్ ఇది ఇది రావాల్సిందే ఇది ఇలాంటి ప్రోగ్రామ్ చేయాల్సిందే మీ క్లాస్ రూమ్ లో కానీ మీ పేరెంట్స్ కూడా ఎప్పుడు కూడా ఎవరు చెప్పరు దీనికి సంబంధించిన లాభ నష్టాలు ఇంట్లో కూర్చున్నప్పుడు కూడా ఫాదర్ మదర్ ఏం చేస్తున్నావు అంటే గడ్డి మందు కొడుతున్నావు అంటాడు కానీ ఆ గడ్డి మందు ఏంది దాని యొక్క పర్యవసానం ఆరోగ్యం పైన ఎలా పడుతుంది అనే విషయాలు ఎవరు చెప్పరు సో ద ఓన్లీ కాన్సెప్ట్ మనిషి తనంత తానుగా అవేర్ చేయడం ఈ గడ్డి నిర్మూలని ఇలాంటివి చేయడం జనరల్గా మీరు ఇంకో విషయం కూడా చూస్తుంటాం మనము మన ఇంటి చుట్టూ నీళ్లు ఎక్కువగా ఈ వర్షాకాలం ఎక్కువ అయినప్పుడు నీళ్లు కనిపిస్తాయి దాంట్లో గుర్రంపు టెక్క అని ఒకటి వస్తుంది ఇంకోటి కూడా అంటాం మనం లొట్ట పీస్ చెట్టు అని ఎంతమందికి తెలుసా ఆ విషయం ఎవరికైనా తెలుసా తెలిసిన వాళ్ళు చేయలేదు అని దయచేసి మనకి పెద్దగా ఫ్లవర్ వస్తుంది రెడ్ కలర్ పింక్ కలర్ ఫ్లవర్ వస్తుంది వాటర్లో ఎక్కువగా ఉంటుంది అది తెలుసా ఎవరికైనా లోటస్ కాదు లోటస్ అని లోటస్ ఈస్ ఏ గుడ్ అది అది చాలా చిన్నగా ఉండేది మనం జనరల్లీ విలేజ్లో చూస్తుంటాం ఒక చిన్న మనం ఇంత కర్ర లాంటిది విరిసి పాడేసినా కూడా తనంత తానుగా ఎదిగి మొత్తం వాటర్ బాడీని మొత్తంగా అది ఇన్వెస్ట్ చేస్తుంది మొత్తం వాటర్ బాడీని అంతా కూడా తనతో కప్పేసుకుంటుంది దాంట్లో ఎలాంటి వీడ్స్ కానీ ఇంకా దానికి ఎలాంటి ఆ వాటర్ని ఉపయోగం లేకుండా చేస్తుంది అది చాలా మంది మీకు తెలిసే ఉంటుంది బహుశా ఏమంటారు మీ ప్రాంతంలో దాన్ని బేసరం చెట్టు అని అంటాం బేసరం అంటాం లొట్ట తీసు అంటాం అట్లాంటి ఇంకోటి కూడా దాంట్లోనే గుర్రపు టెక్క అని కూడా అంటాం జనరల్లీ మనం చెరువులో చూస్తుంటాం మన ఊర చెరువులలో చెరువులో చూస్తుంటాం ఈ గుర్రపు టెక్క కూడా చాలా ప్రమాదకరమైంది ఇది ఇట్స్ ఆల్సో ఇన్ ఇన్వేసివ్ వీడ్ ఇన్వేసివ్ వీడ్ అన్నట్టు అది అక్కడ ఉన్న వాటర్ బాడీని ఖచ్చితంగా కలుషితం చేస్తుంది సో దానికి సంబంధించి పూర్తిగా మనకి ఎలాంటి వాటర్ని ఉపయోగం లేకుండా చేస్తుంది ఇవన్నీ కూడా కమ్యూనిటీ ఇరాడికేషన్ ద్వారానే మనం వాటిని తొలగించాలి సో దిస్ ఈస్ అ గుడ్ ప్రోగ్రామ్ అండ్ మీకు అందరూ కూడా ఇట్లాంటి కలుపు మొక్కల మీద అవేర్నెస్ తీసుకురావాలి ఎవరో చేస్తారు ఏదో జరుగుతుందని మీరు అనుకోవద్దు దయచేసి నేను మీరంతా స్టూడెంట్స్ ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్ బాగున్నాను ఇక్కడే ముందే బామా పార్టీ ద అది కూడా చాలా ఎనర్జీ క్రియేట్ చేస్తుంది ఇట్స్ ఎ టాక్సిక్ సబ్స్టెన్స్ రిలీజ్ చేస్తుంది అది చాలా హెల్త్కి కూడా కొన్ని ఎనర్జీ ఉన్నవాళ్ళు ఆస్తమ ఉన్నవాళ్ళు కూడా ఆ ప్లాంట్ దగ్గరికి వెళ్ళకూడదు చాలా మంది సో అట్లాంటి టాక్సిక్ రిలీజ్ చేసే ప్లాంట్స్ని మీరే అవేర్ చేసుకొని మీ పరిసరాలను చాలా నీట్గా పెట్టుకుంటే ఇట్ ఈస్ ఎ గుడ్ ఫర్ హెల్త్ అండ్ సొసైటీ ఆల్సో ఇట్స్ ఆల్సో ఇట్ క్రియేట్స్ ఏ గుడ్ ఎన్విరాన్మెంట్ ఫర్ ది బయోడైవర్సిటీ బయోడైవర్సిటీ అంటే కూడా సమతుల్యమైన ముక్కలు సమతుల్యంగా ఉండడానికి ఏది ఎలా ఉంటే అలాగే ఉంటుంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ని చెట్లు ఉన్నాయి ఇన్ని చెట్ల మధ్యలో మనం ఒక కలుకుంకలు ఇక్కడ వచ్చింది అనుకోండి అక్కడ ఏదో పాములు అవి ఇవి దూరుతాయి సో ఇట్స్ మనకు కలుషితం అవుతుంది దానివల్ల ప్రమాదం ఉంది అది నీట్గా ఉంది అనుకోండి చెట్లు ఎదగడానికి ఆస్కారం ఉంటుంది ఇలాంటివి మంచి నీడనిస్తాయి మంచి చేస్తాయి సో దిస్ ఇస్ ద కాన్సెప్ట్ ఆఫ్ దిస్ ప్రోగ్రామ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఆఫ్ ఇరాడ్యుకేషన్ ఆఫ్ ఇన్వ్యాసివ్ ఏలియన్ వీడ్స్ అన్నట్టు ఇన్ తెలంగాణ ఇన్ తెలంగాణనే కాదు ఇన్ తెలంగాణ ఇట్స్ ఏ బిగ్ స్టేట్ అనుకోండి ఇన్ యువర్ కాలేజ్ బెటర్ టు సే ఇన్ యువర్ కాలేజ్ సరౌండింగ్స్ ఆర్ ఇన్ యువర్ కాలేజ్ మీ పరిసరాలు మీ సరౌండింగ్స్లో కూడా యుడ్ బీ అ వెరీ గుడ్ ప్రోగ్రామ్ అండ్ ఇట్స్ ఆల్ షుడ్ బీ అవేర్ ఆఫ్ దట్ వీడ్స్ అండ్ ఐ రిక్వెస్ట్ ఆల్ టు ప్లీజ్ మేక్ హ్యాండ్ టు హ్యాండ్ టుగెదర్ అండ్ బీ ఫర్ ది ఇరాడికేషన్ ఆఫ్ దిస్ ఏలియన్ వీడ్స్ అండ్ ఐ థింక్ ఆల్ బీ కోఆపరేట్ విత్ ది

ఓకే ఇప్పుడు ఈరోజు ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు పనికిరాని విదేశీ కలుపు మొక్కల్ని ఎరాడికేట్ చేయాలి ఎరాడికేట్ చేయాలంటే అవి ఏంటివని తెలిసి ఉండాలి వాటి వల్ల కలిగే ఎఫెక్ట్స్ ఏంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అని ఉండాలి అవునా కదా చెట్లు తెలుసుకోవాలి సేమ్ టైం మనకి మంచి కూడా తెలుసుకోవాలి అవునా కదా ఒక మంచి వృక్షం పేరు చెప్పండి సూప్ తులసి వెరీ గుడ్ ఇంకా మంచి వృక్షం దాని నుంచి ప్లంటీ ఆఫ్ ఆక్సిజన్ వస్తుంది డే నైట్ నైట్ కూడా రాత్రి పూట కూడా ఆక్సిజన్ ని విడుదల చేసే ఒక వృక్షం రావి అది రావి మీరు రావి చెట్టు కింద కూర్చోండి మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది చాలా ఉన్న బి బి కూడా ఉన్న తక్కువైపోతుంది రావి మర్రి వేప ఇలాంటివన్నీ కూడా దేశీ మొక్కలు చాలా మంచివి విదేశీ మొక్కలు ఉన్నాయి కలుపు మొక్కలు వాటికి వీటికి తేడా గ్రహించారు మనం ఒకటి సూపర్ ఫుడ్ అని చెప్తారు దాని పేరు సూపర్ ఫుడ్ ఇచ్చే మొక్క అంటారు చాలా చాలా మనం ఇగ్నోర్ చేస్తాం చాలా చాలా మనం ఇగ్నోర్ చేస్తాం మనం దాని గురించి పట్టించుకో సూపర్ ఫుడ్ అని దాని పేరు ఆ వృక్షం ఏంటిదో చెప్పండి బాయ్స్ అండ్ గర్ల్స్ దాని ఆహారంగా తీసుకుంటారు సూపర్ ఫుడ్ అంటారు చెప్పగలరా ఏ ఏ యొక్క దాని ఆకులు కాని దాని యొక్క కాయలు కానీ తీసుకుంటాం అది సూపర్ ఫుడ్ అని పేరుంది ప్రపంచంలో ఎస్ రోజు చెప్పండి తినే కూరలు బెండకాయ దొండకాయ ములగా చదువులు కొట్టండి చాలా చాలా మనం ఇగ్నోర్ చేస్తాం మన ఇంటి పక్కన పాత గోడల్లో చెట్ల బెండ మీద కూడా మలుస్తా ఉంటది మునగా మునగా ఆకుని ఆకుని తెంపి నీడలు ఆరబెట్టి పొడిగా చేసి విదేశాలకు ఎగుమతి చేసి లక్షలాది కోట్ల రూపాయలు ఆర్చిస్తున్నారు ఆఫ్రికా మ్యాల్ న్యూట్రిషియన్ ఉండే చాలా దేశాలు ఉన్నాయి ఉండేలావా ఆహార కొరత ఉండి ఆహారం తక్కువగా ఉండి ఎదుగుదల లేని పిల్లలు ఎక్కువ కొన్ని దేశాలు కనపడతా ఉన్నాయి ఎక్కడ ఆఫ్రికాలో ఉన్న దేశాలు ఆ దేశాల్లో ఉన్న పిల్లలకి ఎదుగుదల కోసం ఇవ్వడానికి ఏం మొక్కనిచ్చారు అంటే ఇంగ్లీష్ అంటారు తెలుగులో ము అంటారు మనం చాలా మంది విటమిన్ ఏ దేంట్లో అనుకుంటాం విటమిన్ ఏ విటమిన్ ఏ అంటే క్యారెట్ అంటారు అవునా కదా విటమిన్ లేమన్ ఇంకా ఐరన్ కాల్షియం పప్పు దినుసులు ఇటువంటివి కానీ విటమిన్ ఏ పాల క్యారెట్ కంటే సెవెంటీన్ టైమ్స్ ఎక్కువగా ఉంటుంది మోరింగా లో సేమ్ టైం విటమిన్ సి విటమిన్ ఇంకా చాలా విటమిన్స్ అట్లాగే ఐరన్ కాల్షియం కూడా మనం చెప్పుకునే ఉంటాయి మనకి బయటికి కనబడి చాలా మంది గుడ్లు ఫిష్ అట్లా చెప్తారు వాటి కంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ టైమ్స్ హైయర్ రేషియోలో ఉండేది ఏది మోరింగా మోరింగా అంటే మునగా మునగా ఆకుని మనం మొక్కలు వేసుకొని తినొచ్చు మునక్కాయలు తినొచ్చు దానివల్ల చాలా న్యూట్రియన్స్ మనకి దొరుకుతాయి మనకి తెలిసి ఉండాల మన దేశంలో పెరిగే మొక్క అట్లాగే మనకి విదేశాల నుంచి వచ్చి ఇప్పుడు ఇందాక చెప్పిన చంద్రశేఖర్ గారు విదేశాల నుంచి మనం అప్పట్లో గోధుమల్ని దిగుమతి చేసుకున్నప్పుడు కొన్ని పనికిరాని మొక్కలు వచ్చినాయన్నమాట దాంట్లో ప్రధానంగా ఈ మధ్యకాలంలో మనకు కనబడేది వయ్యారి బాబా అంటే ఇదే దీన్ని వయ్యాలి బామ పార్ధీనియం అంటారు ఈ యొక్క పూల నుంచి వచ్చే పుప్పడి మనుషులకి చాలా అలర్జీస్ కలిగిస్తుంది బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కలిగిస్తుంది లంగ్స్ ఇన్ఫెక్షన్ కలిగిస్తుంది తెలుసుకోండి అట్లాగే మన దేశీయ మొక్క పనికొచ్చే మొక్క తుమ్మ చెట్టు కానీ మనకి పనికిరాని మొక్క సర్కారు తుమ్మ తెలుసా సర్కారు తుమ్మ దాని కట్టెను మనమే పొయ్యకు వాడము అట్లానే దాన్ని దూరాల కిలాలకు వాడము దాని ఆకులు కూడా ఏవి తినవు కానీ తుమ్మ చెట్టు చాలా పనికి వస్తుంది తుమ్మ చెట్టు తుమ్మ బంక తుమ్మ కట్టె తుమ్మ పువ్వు తుమ్మకు మేకలు తింటాయి చాలా పౌష్టికరణ తుమ్మ నుంచి ఎంతో వాల్యుబుల్ కలప వస్తుంది మనకి సర్కారు తుమ్మ పార్దీనియం తర్వాత లొట్ట పిషర్ ఇట్లాంటి అన్ని కూడా ఈ రెండు మూడు రకాలు చాలా చాలా విస్తృతంగా మన పల్లెల్లో మన చుట్టూ కూడా వ్యాపించి ఉన్నాయి మీరు రోజు మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో కానీ మీ స్కూల్లో కానీ మీరు పనిచేసే చోట కానీ ఎక్కడైనా సరే రోజుకొక ఒక పది మొక్కలు తీయండి తీసి దాన్ని ఎక్కడైనా దాన్ని కాల్ చేయాలి లేదంటే మళ్ళీ దాన్ని అట్లాగే వదిలేస్తే దాని నుంచి మళ్ళీ కొత్త మొక్కలు పుట్టుకొని వస్తాయి అట్లాగే సర్కారు తుమ్మ కూడా సర్కారు తుమ్మను కూడా దాన్ని పైన పైన కొమ్మలు కొట్టేసి మనం వదిలేస్తే మళ్ళీ పెరుగుతుంది మన దానికి అడ్డంగా చిన్న చిన్న బాటలు ఎక్కడ ఉంటే దానికి అడ్డంగా అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది చూస్తున్నారు కదా సర్కారుతో అట్లాగే ఇంకా కొన్ని మొక్కలు అట్లాంటి తర్వాత లొట్టబ్రిడ్ చెట్టు అది కూడా దేనికి పరికరాలు ఎలాంటికి ఉపయోగపడిన మొక్క లొట్టబ్రిడ్ చెట్టు ఇలాంటి మొక్కల వల్ల మనకు కలిగే నష్టాన్ని మనం గుర్తించి దాన్ని ఎరాడికేట్ చేయడానికి సంపత్ గారు ఎక్కువ ప్లాన్ అనే ఒక సంస్థను ప్రారంభించి వారు ఐక్యరాజ్య సమితిలో కూడా వారి ప్రసంగాన్ని ఇచ్చారు రెండు మూడు సార్లు కూడా వారు అంటే దీని వల్ల కలిగే నష్టాన్ని గుర్తించి దేశవ్యాప్తంగా కూడా ప్రభుత్వ సంస్థలు ఎన్జిఓలు తర్వాత విద్యా విద్యార్థులు అందరూ కూడా దీన్ని తొలగించాలని చెప్పి ఒక మహత్తరమైన కార్యక్రమం చేపట్టాడు దానికి మనం అందరం కూడా సహకరించాలి ఎందుకు అంటే మనకే చెడ్డది కాబట్టి ఇప్పుడు మీ ఇంట్లో ఒక ఎలక దిగుతుంది వదిలేస్తారా వదిలేదు తరిమేస్తారు లేంటే చంపేస్తారు అలా కదా మీ ఇంట్లో మీరు పడుకునే బెంచ్ పరుకులో నల్లులు ఉన్నాయి ఏం చేస్తారు నల్లు నల్లు పరిచయం లేదా తెరలో పేర్లు తెలలో పేన్లు ఉంటే అబ్బా చాలా హాయిగా ఉంది హ్యాపీగా ఉంది కదా కాదు కదా ఏవైతే మనకి హాని కలిగిస్తాయో వాటిని మనము తొలగించాలి అదే కదా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి ఇది మా స్కూలు ఇక్కడ మాత్రమే చేస్తాం మా సార్ ఎప్పుడు చేస్తామని కాదు మీ యొక్క బాధ్యతగా గుర్తించాలి ప్రతి ఒక్కరు కూడా మీ గ్రామాల్లో మీ కుటుంబంలో మీ ఇంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో పొలాల్లో కూడా ఈ పార్థీనియం కానీ సర్కారు తుమ్మ మొక్కలు గాని తొలగించడానికి ఈ రోజు నుంచి మనం కృషి చేద్దాం ಓಕೆ ಈ ಅಕಾಶಂಚ್ಕೂ ಇಕೋಫ್ ಸಿಇಒ ಗಾರಿಗೆ ನೇನು ಧನ್ಯವಾದ ಪೂಜಿಸ್ತಾ ಥ್ಯಾಂಕ್ ಯು ಮಚ್ಕೆ गा ठीक ठीक अरे अनु अनु भाइ न भाइ कमसम आ ठीक सामने से हटो सामने मैले ले रेकर्डिङ ಇಬ್ಬರು ಇಲ್ಲಿ ಮಹಾರ್ಟ್ ಸರ್ ಅಲ್ಲೇ ಸರ್ಕಾರ Ni in lavaren ni ni ngalwa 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 ni ng thank you